హలో ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మీరందరూ కూడా చాలా చాలా అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే వీడియో ఏంటంటే మా అబ్బాయి birthday. అసలు ఈ ఇయర్ మా అబ్బాయి birthday ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. అవునా, ఏం జరిగింది అనేసి అనుకుంటున్నారా? అబ్బచా, అప్పుడే చెప్పేస్తున్నా, వీడియో కంప్లీట్గా చూసేయండి. అండ్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియో చేసేటప్పుడు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So let start video. So video ఏంటంటే మా అబ్బాయి బర్త్డేనండి. మా అబ్బాయి అయితే హాస్టల్లో ఉంటున్నాడు ఈ ఇయర్ ఫస్ట్ టైం అసలు. సో బయట అయితే వర్షం, ఫుల్ వర్షం పడుతుంది birthday రోజే, తన birthday రోజే. సో తన దగ్గరికి వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాను నేను. కానీ ఎలా ఈ వర్షం కాసేపు ఆగితే చాలా బాగుండేది అనేసి చాలాసార్లు అనుకున్నా ఆ రోజు అయితే నేను. సో ఈవినింగ్ టైంలోనైతే కాస్త గ్యాప్ ఇచ్చింది. ఆ గ్యాప్లోనే సరే అనేసి చికెన్ పకోడీని అయితే చేస్తున్నాను ఇక్కడ. మా అబ్బాయికి అయితే చాలా చాలా ఇష్టం చికెన్ పకోడీస్ అంటే. అందుకోసం అనేసి తన కోసం ప్రేమతో, కొడుకు మీద ప్రేమతోనైతే ఇక్కడైతే చికెన్ పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. బయట అసలే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఇలా పకోడీలు వేస్తున్నానో లేదో ఇంతలోపే మా అమ్మాయి మా వారు వస్తున్నారు, ఇలా తీసుకుంటున్నారు, తింటున్నారు, వెళ్తున్నారు. అయ్యో రామా, ఇలా తింటే ఇక్కడే అయిపోతుంది ఇది ఎలాగా అసలు అనేసి వాళ్ళిద్దరిని తిడుతూ ఇక్కడైతే పకోడీలు అయితే చేయడం స్టార్ట్ చేసేసాను. కానీ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని నేను కూడా తిన్నాను అనుకోండి, మళ్ళీ ఈ వీడియో చేసినప్పుడు వాళ్ళు తిట్టుకుంటారేమో నువ్వు కూడా తిన్నావు కదా అనేసి తిట్టుకొని ఏం పర్లేదు. అస్సలే చికెన్ పకోడీ అసలు అక్కడ కాస్త అప్పుడప్పుడు అలా నోట్లో ఒక్కొక్కటే వేసుకొని అయితే నేనైతే తింటూ ఇక్కడ పకోడీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో స్టవ్ మీద అంటే నిలబడి చేస్తేనేమో చాలా టైం పడుతుంది. అసలు కేజీ చికెన్ ఉంది అందుకోసం అనేసి మంచిగా పీటేసుకొని కూర్చొని చిన్న గ్యాస్ ముందు పెట్టుకుని అయితే ఇక్కడైతే పకోడీలు అయితే ప్రిపేర్ చేయడం అయితే మొదలు పెట్టేశాను. సో మా అబ్బాయికే కాకుండా వాళ్ళ రూమ్మేట్స్కి, క్లాస్మేట్స్కి అలా కూడా వాడు ఇస్తాడు కదా, అసలే birthday బాయ్ కదా, కొన్ని ఇవ్వాలి కదా, స్పెషల్ అంటూ ఏదైనా ఉండాలి కదా, అందుకోసం అనేసి కేజీ చికెన్ పకోడీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంతా కూడా మా అబ్బాయికే అనేసి. సో అదే చెప్పుకుంటూనైతే ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ పకోడీ చేయడం అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ ఈవినింగ్ అంటే నైట్ టైంలోనే ఫుడ్ అయితే ఇంకా ఆ రోజు అన్నం అయితే నో అన్నం, ఓన్లీ జొన్న రొట్టెలు అండ్ ఆకుకూర అయితే వండాను. సో అదే తింటున్నాను. ఇక్కడ నిలబడి ఫాస్ట్ ఫాస్ట్గా తింటున్నాను. ఎందుకు అని అంటే అసలు బయట వర్షం పడుతుంది అని చెప్పాను కదా, కాసేపు గ్యాప్ ఇచ్చింది. ఆ గ్యాప్లోనే హాస్టల్కి వెళ్ళి వద్దామనేసి ఇక నేనైతే నిలబడి ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాను. ఇక్కడ అప్పుడప్పుడు కూర్చొని తిరిగ్గా కాకుండా నిలబడి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా తినేయడం కూడా నేర్చుకోవాలి అనేసి అనిపించింది నాకు. ఎలాగో అలా తొందర తొందరగా తినేసి ఇక మేమైతే హాస్టల్కి అయితే బయలుదేరాలి. సో హాస్టల్ అయితే లోకల్లోనేనండి. సో లోకల్లోనే ఉన్నప్పుడు ఇంటి దగ్గర నుంచి పంపించేయచ్చు కదా అనేసి మీరు అనుకుని ఉండొచ్చు. నేను కూడా అదే చెప్పాను మా అబ్బాయికి. కానీ వాడైతే నాకు హాస్టల్ ఎక్స్పీరియన్స్ కావాలి, నేను ఉంటా హాస్టల్లోనే ఉంటా, నేను ఈ ఇయర్ ఇంట్లో ఉండా అనేసి వాడు నాకే మంచిగా చెప్పేసి వాడైతే హ్యాపీగా హాస్టల్కి అయితే వెళ్ళిపోయాడు.
సో మధ్యలో కాస్త గ్యాప్ ఇచ్చిందనేసి చూపిస్తున్నాను. ఇక్కడ వర్షం మళ్ళీ ఎప్పుడు చినుకులు స్టార్ట్ అవుతాయో ఏమో, త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేయాలి, లేకపోతే వాడు ఫీల్ అయిపోతాడు వెళ్ళి అంటే birthday అప్పుడు కదా, కనీసం మమ్మీ డాడీ లోకల్లోనే ఉన్నాను నేను రాలేదని తెగ ఫీల్ అయిపోతాడు కదా. అందుకోసం అనేసి వర్షాన్ని కూడా చిట్టి చిట్టి చినుకులు అలా అలా పడుతూనే ఉన్నాయి. అయినా కూడా వెళ్ళాము. బయలుదేరిపోయిన తర్వాత చినుకులు పడ్డాయి అనుకోండి. నెక్స్ట్ అయితే ఇక్కడ వెళ్తూ వెళ్తూ బేకరీ దగ్గరికి అయితే ఆగాము. వాడికి కొన్ని కొన్ని తీసుకెళ్దాం అనేసి, అంటే స్నాక్స్ ఐటమ్స్ లాగా. అసలే హాస్టల్లో ఉంటున్నాడు కదా పిల్లాడు పాపం, అందుకోసం అనేసి వాడికి స్నాక్స్ ఐటమ్ తీసుకెళ్దామని ఇక్కడ బేకరీకి అయితే వచ్చేసాం మేమైతే. ఇక్కడ కేక్ అయితే చాలా అంటే చాలా మస్తు రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ మా పాప ఏమో వాడి కోసం అయితే చాక్లెట్స్ అవి తీసుకుంటుంది. వా ఆమె birthday అప్పుడేమో వాడు చాక్లెట్స్ తీసుకుంటాడు ఈమె కోసం, వాళ్ళ చెల్లి కోసం. వాడి birthday ఉన్నప్పుడేమో మా పాప ఏమో వాళ్ళ అన్నయ్య కోసం చాక్లెట్స్ తీసుకుంటుంది. అండ్ నేను ఇక్కడైతే కొన్ని స్నాక్స్ ఐటమ్స్ అంటే చకోడీ, బూందీ అండ్ స్నా అంటే birthday కదా కొద్దిగా వాళ్ళ ఫ్రెండ్స్ షేర్ చేసుకోవడానికి లేస్ ప్యాకెట్స్, కొద్దిగా కేక్ అంటే పీసెస్ లాగా కట్ చేసింది తీసుకెళ్ళానండి. ఎందుకంటే కాలేజ్లో కేక్ కటింగ్స్ లాంటివి అలా ఉంటుందో ఉండదో అని మేమైతే కేక్ అయితే తీసుకెళ్ళలేదు. కానీ వాడికి చాలానే ఐటమ్స్ అయితే స్నాక్స్ ఐటమ్స్ అయితే చాలానే తీసుకున్నాను తినడానికనేసి. సో ఇక్కడ ఇక్కడ బేకరీలో కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని అయింది. ఇంకా హాస్టల్కి అయితే బయలుదేరిపోయాం మేమైతే. సో ఫైనల్లీ మొత్తానికి హాస్టల్కి అయితే వచ్చేసాం. వచ్చిన తర్వాత వాళ్ళ డాడీ అయితే తన కోసం అయితే లోపలికి వెళ్ళి అడుగుతున్నారు, తన birthday ఈరోజు అనేసి వాళ్ళతో చెప్పి అయితే ఇక్కడ హాస్టల్లోకి అయితే అడుగుతున్నారు మా బాబుని. ఎంత సైలెన్స్గా ఉందంటే కాలేజ్లో ఒక చిన్న పిన్ను పడినా సరే సౌండ్ మొత్తం రీసౌండ్ వచ్చేటట్టు అంత సైలెంట్గా ఉండి అయితే మంచిగా చదువుకుంటున్నారు ఇక్కడ వచ్చేసి వీళ్ళు. సో మా బా అబ్బాయి అయితే బయటికి వచ్చేసాడు. వచ్చాడు, నన్ను చూసిండు, అయినా కూడా నా దగ్గరికి రాలే వీడు. మమ్మీ అని పరిగెత్తుకుంటూ రావాలి కదా చాలా రోజుల తర్వాత చూసినప్పుడు, అయినా కూడా రాలే వీడు. నేను హట్ అయినా అని కాసేపు పడతా ఉంటే, మమ్మీ ఇది కాలేజే, నువ్వు చిన్నపిల్లలా బిహేవ్ చేయకు, చూడగానే వచ్చేస్తే సార్లు ఏమనుకుంటారు అంటే, అవునా అనేసి నేను అనుకున్నా. అసలే నా కొడుకుని చూసి చాలా రోజులైనట్టు ఫీల్ అయిపోయినా నేను, కానీ పోయిన వారమే వచ్చిన వన్ వీక్ తర్వాతే మళ్ళీ వెళ్ళి చూడగానే వాడిని చూస్తే నా ఫేస్లో ఏదో సంతోషం వెలిగిపోతుంది అసలు. చూడండి అసలు ఎంత పెద్దోడు అయిపోయినవారో తెగ ఆలోచిస్తున్నావు నా గురించి అనేసి చెప్తున్నా. అవును మమ్మీ నువ్వు చిన్న పిల్లవి అనేసి అంట అంటా ఉంటాడు. మేమిద్దరం మా ఇద్దరు బాండింగ్ ఎలా ఉంటుందంటే ఒక తల్లి కొడుకులాగే కాకుండా ఇద్దరు ఫ్రెండ్స్ కొట్టుకుంటారు చూడండి, అన్న చెల్లెళ్ళు లేకపోతే అక్క తమ్ముళ్ళు ఇలా కొట్టుకుంటారు చూడండి, అట్లా ఉంటాం మేము ఇంట్లోనైతే. నాతో మస్తు ఉంటాడు వీడు, అందుకోసం అనేసి వీడు హాస్టల్ పోవడం నాకైతే అస్సలు నచ్చలేదు. సో వాళ్ళకు అంటే వాళ్ళ చెల్లె వాడి కోసం చాక్లెట్స్ తీసుకొచ్చింది కదా, అన్నీ కూడా చూపించేస్తుంది. అన్నయ్య అన్ని birthday కదా అని చాక్లెట్స్ తీసుకొచ్చాం, ఈ ఐటమ్స్ తీసుకొచ్చాం, అవి తీసుకొచ్చాం, ఇవి తీసుకొచ్చాం అని అన్నీ చూపిస్తుంది వాళ్ళ చెల్లె. తర్వాత ఏమో వాళ్ళ డాడీ సార్ వాళ్ళతో అలా మాట్లాడి వాడైతే బయటకు వచ్చేసాడు.
వీళ్ళిద్దరు మాట్లాడుతుంటే వీళ్ళ మధ్యలో దూరి మరి వాడికి చాక్లెట్ పెడుతున్నాను నేనైతే. వాడి birthday కదా, హ్యాపీ birthday నాన్న అనేసి. ఏంటి మమ్మీ నువ్వు అని అంటాడు. ఏ ఏం లేదు తీరా అనేసి అంటూ ఉంటా. సో అలాగా హ్యాపీ birthday నాన్న అనేసి వాళ్ళ డాడీ కూడా ఓ తెగ చాక్లెట్స్ తినిపిస్తా ఉన్నాడు కొడుకు మీద ప్రేమతో. సో వాడు కూడా రిటర్న్ తినిపిస్తున్నాడు, ఇక మమ్మీకి కొద్దిగా డాడీకి కొద్దిగా అలా తినిపిస్తున్నాడు. ఏంట్రా నీ birthday కదా తిను తిను అంటే, ఏ మమ్మీ birthday కదా ఏదో కేక్ తినిపించినట్టు అలా ఫీల్ అయిపోయి ఇక మేమైతే స్మాల్ సెలబ్రేట్ చేసుకున్నాం చాక్లెట్స్తోనే. తర్వాత ఇక బా అక్కడ కూర్చొని కాలేజ్లో ఒక కూర్చొని అక్కడ అంటే కాలేజ్లో ఫస్ట్ టైం పంపించాం కదా అబ్బాయిని, ఎగ్జైట్మెంట్ ఉంటుంది తెలుసుకోవడానికి. అంటే క్లాసులు ఎలా జరుగుతున్నాయి, ఫుడ్ ఎలా ఉంది, మార్నింగ్ ఏం పెడుతున్నారు, మధ్యాహ్నం ఏం పెడుతున్నారు, స్నాక్స్ ఏం పెడుతున్నారు, ఫుడ్ గురించి ఇలా అడగడం. అండ్ స్టడీ విషయంలో కూడా ఈ సబ్జెక్ట్ అర్థమవుతుందా, ఆ సబ్జెక్ట్ అర్థమవుతుందా, అసలే వాళ్ళ డాడీ కూడా టీచింగ్ ఫీల్డ్ అందుకోసం అనేసి అన్నీ అడిగేస్తున్నారు ఇక్కడ క్వశ్చన్స్. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను నాకు చెప్పు, నేను సార్ వాళ్ళతో మాట్లాడతా, ఏమైనా అర్థం కాకపోతే అలా ఏమైనా ఉంటే కూడా నాతో చెప్పు అనేసి ఇక్కడ చెప్తూ ఉంటే అన్ని సిలబస్ ఇంత అయినాయి అంత అయినాయి అనేసి వాళ్ళ డాడీకి అన్నీ చెప్తున్నారు. మధ్య మధ్యలో నేను గెలుగుతా చాక్లెట్లు పెడుతూ ఉన్నాను నా కొడుక్కి నేనైతే. సో నువ్వు తింటావా అనేసి మా వారు అడిగితే నేను తినా అనేసి అన్నాడు. కెమెరామ్యాన్కి ఇచ్చిన, అదే మా అమ్మాయి ఆమెకి ఇస్తే ఆమెకు అసలు ఇష్టం కదా, మస్తుగా తింటుంది చాక్లెట్లు ఆమె కూడా. మధ్య మధ్యలో నా కొడుకు అలా తినిపిస్తూ నేను తినుకుంటూ అలా కాసేపు అయితే వాడిని చూస్తూ మాట్లాడుతూ టైం స్పెండ్ చేసాం. తర్వాత చికెన్ పకోడీ తీసుకొచ్చాను కదా వాడి మీద ప్రేమతో చేసి, అది వాడికి తినిపిస్తుంటే వాడు వెళ్ళి వాళ్ళ డాడీకి తినిపిస్తున్నాడు, అలా ఉంటుంది. సో తర్వాత వాళ్ళ చెల్లికి వాడికి అంటే వాళ్ళ డాడీకి అండ్ వాళ్ళ మమ్మీకి అలా అన్నీ వాడు కూడా చికెన్ పకోడీస్ మాకు కూడా తినిపిస్తున్నాడు. సో ఇలా ఇలా టైం కాసేపు స్పెండ్ చేసిన తర్వాత వాడిని వదిలి ఇంటికి వెళ్ళాల్సిన టైం ఆసన్నమైంది. అక్కడ వర్షం కదా, మళ్ళీ వర్షం పడుతుందేమో అనేసి వాళ్ళు తొందరగా వెళ్ళిపోండి మమ్మీ, మళ్ళీ వర్షం పడుతుందేమో, తడిసిపోతావు మమ్మీ, జలుబు చేస్తుంది మమ్మీ అని వాడు నా గురించి ఆలోచించుకుంటే నేను బాగానే ఉంటాను మమ్మీ, నువ్వేం టెన్షన్ పడకు అని నాకు జాగ్రత్తలు చెప్తున్నాడు వాడు. అంత పెద్దోడు అయిపోయాడు నా కొడుకు. తర్వాత వాడితో అక్కడ మాట్లాడి ఇక ఇంటికి అయితే వెల్ బయలుదేరే టైంకి, అయ్యో కాలేజ్లో పిల్లి పిల్లి పెంచుతున్నారా మీ కాలేజ్లో అంటే వైట్గా భలే క్యూట్గా ఉంది. సో అక్కడ నుంచి అయితే బుక్ స్టాల్కి అయితే అంటే దారి మధ్యలో వస్తూ వస్తూ మా పాపకైతే కొన్ని బుక్ అంటే నోట్ బుక్స్ అయితే అవసరం ఉండేనంట. ఆ నోట్ బుక్స్ కొన్ని కొన్ని తీసుకున్నాం. అండ్ ఇక్కడ నా చిన్నప్పుడైతే పెన్నులకి కంపాక్స్ బాక్స్ అవి యూజ్ చేసేవాళ్ళం, ఇప్పుడైతే ఇగో పాకెట్స్ అంట, ఇగో ఇది తీసుకున్నది. అండ్ కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే తనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఆ బుక్ స్టాల్లోనైతే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత నాకు షూ సాక్స్ అవి కూడా కావాలి మమ్మీ అనేసి అంటే అవి కూడా తీసుకోవడానికి తీసుకుందామని అయితే వెళ్తున్నాం నేను మా అమ్మ ఇద్దరం కలిసి. సో షాప్ క్లోజింగ్ టైం అండి, అప్పుడైతే వీళ్ళు క్లోజ్ చేస్తున్నారు. వెంటనే వెళ్ళి లేదు లేదు సాక్స్లు అవి కావాలి అనేసి చెప్పేసరికి వాళ్ళు మళ్ళీ ఓపెన్ చేసి నైట్ టైం కదా క్లోజింగ్ టైం మేడం అనేసి ఇక వాళ్ళైతే ఇక చెప్పిన రేట్కే తీసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ బేరమాడేది కూడా ఏం లేదు అప్పుడు. సో వెళ్ళి అయితే ఆమెకైతే షూ సాక్స్లు అవి అయితే తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా షూ సాక్స్లు అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకా ఇంటికైతే బయలుదేరదాం అనేసి, మళ్ళీ వర్షం పడేటట్టున్నది మళ్ళీ అనేసి, వర్షం పడితే మళ్ళీ తగ్గనే తగ్గదు అనేసి ఇక ఇంటికి అయితే బయలుదేరినాం. వెళ్తూ వెళ్తూ ఇక సీజన్ ఎండింగ్ కదా, ఇక మామిడి పండ్ల సీజన్, కొన్ని మామిడి పండ్లు, దానిమ్మ పండ్లు, ఇక కొన్ని కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. కొన్ని కొన్ని ఫ్రూట్స్ తీసుకున్న తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం. సో ఇది birthday. సో కేక్ లేదు, ఏం లేదు. ఫస్ట్ టైం హాస్టల్కి వెళ్ళాడు వాడు. birthday అయితే ఇలా ఇలా జరిగిపోయింది. సో ఇదండి వ్లాగ్ అయితే. మీకెలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. వీడియోని లైక్ చేయండి, ఓకేనా? Bye friends.